కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి ఓవైపు ప్రయత్నిస్తుందని, ఇది భారతదేశ లౌకికవాదానికి పెనుముప్పుగా పరిగణిస్తుందని ఎమ్మెల్యే కెఎస్ లక్ష్మణరావు అన్నారు. ongole ముస్లిం కమ్యూనిటీ హాల్లో జరిగిన ప్రపంచ మైనార్టీ హక్కుల దినోత్సవం సందర్భంగా భారత స్వతంత్ర ఉద్యమంలో అసువులు బాసిన షాహీద్ అష్ఫకుల్లా ఖాన్ వర్ధంతిని పురస్కరించుకొని జరిపిన ఈ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం ప్రకారం హక్కులన్నీ అందరికీ సమానంగా ఉండాలని, అటువంటప్పుడే లౌకిక రాజ్యాంగం అమలవుతుందని అన్నారు. ఆర్ఎస్ఎస్ మూకలు కేంద్ర బీజేపీ ప్రభుత్వం అండదండలతో మసీదులపై దాడులు చేస్తూ ముస్లింల మనోభావాలను దెబ్బతీస్తూ దేశంలో అశాంతిని కలిగిస్తున్నారని అన్నారు. ఇప్పుడు కొత్తగా ఒకే దేశం ఒకే ఎన్నిక అంటూ రాజ్యాంగ వ్యవస్థకే తూట్లు పొడుస్తున్నారని పేర్కొన్నారు. ఇటువంటి విధానాలను తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఇస్మాయిల్, ముస్లిం సంక్షేమ సంఘం అధ్యక్షులు రఫీ, మైనార్టీ సంక్షేమ శాఖ మాజీ డైరెక్టర్ మెహబూబ్, ముస్లిం ధార్మిక గురువు అజీద్ మౌలానా, మాజీ కోఆప్షన్ సభ్యులు కపిల్ బాషా, హనీఫ్ ఖాన్, ముస్లిం రచయిత నబీ కరీం ఖాన్, రావూఫ్ ఆవాజ్ అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముస్లిం ప్రజా సంఘాల ఐక్యవేదిక, ముస్లిం హక్కుల పరిరక్షణ సంక్షేమ సంఘంల ఆధ్వర్యంలో జరిగింది.
ఉండకపోయినా దాదాపు పదిహేను వందల దాడులు జరిపి దాదాపు వెయ్యి మందిని చంపేసినటువంటి బాధ్యత ఉంది. కానీ ఈరోజు మైనార్టీ కమిషన్ నిద్రపోతా ఉంది. ముస్లిమ్స్ మీద దాడి జరుగుతూ ఉంటే అడగాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా ఈ భారతదేశంలో అత్యధిక ఆస్తులు కలిగినటువంటి ఆస్తులు కలిగినటువంటి సంస్థ వక్ఫ్ సంస్థ. ఈ భారతదేశం కోసం ఆ యొక్క ముస్లింల సాంస్కృతిక ఆచార వ్యవహారాల్ని కొనసాగించేందుకు వారు ఇక్కడ అన్యాక్రాంతం చేస్తూ ఆక్రమించుకుంటున్నారు. ఈ భారతదేశంలో వక్ఫ్ చట్టాన్ని, వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో ముస్లింల ఆచార వ్యవహారాల మీద దాడి, త్రిపుల్ తలాక్ అనేటువంటి అంశం ద్వారా, త్రిపుల్ తలాక్ అనేటువంటి అంశం ద్వారా ముస్లిం మహిళలకి మేము మేలు చేసాము అని చెప్పుకున్నటువంటి ఈ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు నేరుగా మా మీద దాడి చేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి
మన నిశ్శబ్దత ఏంటంటే మనకు ఇది లేదు. ఈరోజు చూస్తూ
కెఎస్ లక్ష్మణరావు, krishna గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాను.
ఈరోజు డిసెంబర్ పద్దెనిమిది ప్ర ప్రపంచ మైనార్టీ హక్కుల దినోత్సవం. ఈ సందర్భంగా మైనార్టీలందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే రేపు అష్ఫకుల్లా ఖాన్ యొక్క వర్ధంతి. ఇరవై ఒక్కేళ్ల వయసులో ఆయన స్వాతంత్ర్యం కోసం పోరాడి తన ప్రాణాన్ని త్యాగం చేసిన గొప్ప నాయకుడు ఆయన. ఆయనకు కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భారత స్వాతంత్రోద్యమంలో మతాలకు అతీతంగా హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా పోరాటం చేసి ఈ స్వాతంత్ర్యాన్ని మనం సాధించుకున్నాం. పద్దెనిమిది వందల యాభై ఏడులోనే ప్రథమ భారత స్వాతంత్ర్య సంగ్రామం జరిగినప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా తోపే, నానాసాహెబ్, మౌలానా ఫడ్నవీస్, హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, పోరాటం చేసి ఈ స్వాతంత్ర్యాన్ని సంపాదించుకున్నాం. రాజ్యాంగం అమల్లోకి వచ్చాక మైనార్టీలకు అనేక హక్కులు కల్పించింది. ముఖ్యంగా ప్రాథమిక హక్కుల్లో ఈ హక్కులు కల్పించారు. మైనార్టీలు తమ భాషని, లిపిని, సంస్కృతిని అభివృద్ధి చేసుకునే హక్కులు కల్పించింది. ఇవాళ హక్కులన్నీ కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలోని అన్ని మతాలు ప్రజలు కలిసి జీవించాల్సిన అవసరం ఉంది. కానీ గత పదేళ్లుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నవారు, ముఖ్యంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మైనార్టీ హక్కుల మీద దాడి చేస్తూ ఉంది. మైనార్టీల యొక్క సాంస్కృతిక జీవనం మీద దాడి చేస్తూ ఉంది. మెజార్టీ ప్రజలు మైనార్టీ ప్రజల పేరుతో ప్రజల్ని చీల్చివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటిని మనం ఖండించాలి, వీటన్నిటిని వ్యతిరేకించాలి. అందులో భాగంగానే మరి సిఏఏ చట్టం తీసుకురావటం, కాశ్మీర్కి మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేయటం, మైనార్టీల తిండి మీద కూడా దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి వీటన్నిటికీ వ్యతిరేకంగా హిందూ ముస్లిం ఐక్యత ఈ దేశంలో కొనసాగాలి. భారతీయులందరూ సమైక్యంగా ఉన్నప్పుడే ఈ దేశం ప్రపంచంలో పెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుంది తప్పితే లేకుండా అయ్యేటటువంటి పరిస్థితి లేదు. అందుకని మైనార్టీ దినోత్సవం సందర్భంగా మైనార్టీ హక్కులు కాపాడుతూ అందరూ సమైక్యంగా ఈ దేశ అభివృద్ధికి కృషి చేయాలని, ఈ దేశ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను ఖండించాలని మేము కోరుకుంటాం.
నా పేరు షేక్ కఫీల్ బాషా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు. ఈరోజు ముస్లిమ్స్ ongole ముస్లిం కమ్యూనిటీ హాల్లో అష్రఫుల్లా ఖాన్ గాని వర్ధంతి సం అష్రఫుల్లా ఖాన్ గాని వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా అంతర్జాతీయ మైనార్టీల దినోత్సవ సందర్భంగా ముస్లిం సోదరులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా స్వతంత్ర సమరాంగంలో చిన్న వయసులోనే అసూలు బాసినటువంటి గొప్ప వ్యక్తి అష్రఫుల్లా ఖాన్ గారు. ఆ రోజు బ్రిటిష్ యొక్క రాజరికానికి వ్యతిరేకంగా పోరాడి ఉరితారును ముద్దాడినటువంటి గొప్ప వ్యక్తి అష్రఫుల్లా ఖాన్ గారు. వారికి మా అందరి తరపు నుంచి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ మైనార్టీల దినోత్సవంగా పరిగణించడం జరుగుతుంది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా మైనార్టీ సోదరులు, ఏ దేశంలో ఉన్న మైనార్టీ సోదరులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా భారతదేశంలో కూడా మైనార్టీ సోదరులు అనేక రకాలైన ఇబ్బందులకు గత కొంత కొంతకాలంగా ఎదుర్కోవటం జరుగుతుంది. ఏదైతే ముస్లిమ్స్ ఈ దేశ ఈ సమాజంలో ఈ దేశంలో పంతొమ్మిది ఒక వెయ్యి సంవత్సరాల నుంచి ముస్ ఏ ముస్లిమ్స్ హిందువులు కలిసి జీవించడం జీవించుతున్న సందర్భం ఉన్నది. ఏదైతే క్రీస్తు శకం తొమ్మిదో శతాబ్దం నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఏడు వరకు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చే వరకు కూడా, ఆ తర్వాత ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా హిందూ ముస్లిం సోదరులు అనేక సోదర భావంతో కానీ లౌకిక భావంతో కానీ కలిసి ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా గత కొంతకాలం కూడా ముస్లిం సోదరులు అనేక రకాలైన ఆంక్షలు కానీ అనేక రకాలైన కష్టాలను ఈ దేశంలో ఎదుర్కోవటం జరుగుతుంది. ముఖ్యంగా తిని తిండి తినే తినే తిండి మీద, కట్టుకునే బట్ట మీద అనేక రకాలైన ఆంక్షలను ఎదుర్కోవటం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మా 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 ఏదైతే మా జాతికి సంబంధించి మా జాతి మా జాతికి సంబంధించినట్టు వక్ఫ్ బోర్డు స్థలాల మీద కానివ్వండి, అనేక రకాల మీద అనేక రకాలైన ఆంక్షలు కానీ అనేక రకాలైన చట్టాలు తీసుకొచ్చి ఏదైతే మా జాతికి ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితిని ముస్లిం సమాజం అంతా మైనార్టీ సోదరులంతా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం జరిగింది. ఏదైతే మైనార్టీ సోదరులంతా హిందూ సోదరులు కలిసి లౌకిక భావం ఈ దేశానికి ప్రధానమైన కా ప్రధానమైనది లౌకిక తత్వమని, దానికి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగానికి మనమంతా కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ, ఏదైనా లౌకికవాదమే ప్రధాన అంశంగా పరిగణిస్తూ, ఏదైతే కులాలు మతాలు అతీతంగా ఎవరైనా ఏదైతే ముస్లిమ్స్ అంతా అన్ని జాతులతో కలిసి ఉండాలని తెలియజేస్తూ లౌకికవాదమే ప్రధాన అంశంగా పరిగణిస్తూ ఈ మైనార్టీ దినోత్సవాన్ని మేమంతా కలిసి ఈ రోజున ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ.
ఖాన్ కరీముల్లా ఖాన్, ముస్లిం ప్రజా సంఘాల బాధ్యుణ్ణి. ఈరోజు ప్రపంచ మైనారిటీ హక్కుల దినోత్సవం సందర్భంగా, అలాగే రేపు షహీద్ అష్ఫాఖుల్లా ఖాన్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రధాన వక్త కెఎస్ లక్ష్మణరావు గారిని, ఎమ్మెల్సీ గారిని పిలిచి ఒక జరుగుతున్నటువంటి మైనార్టీల మీద జరుగుతున్నటువంటి హక్కులకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రల గురించి మాట్లాడటం కోసం, అవగాహన కార్యక్రమం కోసం ఈరోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది పెద్దలు, మత పెద్దలు, అలాగే రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ సమావేశం ఇచ్చేశారు. అయితే మనం గత పదేళ్లుగా మనం గమనిస్తే చూస్తూనే ఉన్నాం, రాజ్యాంగం భారతదేశంలో ముస్లింలకి కూడా కల్పించిన మత స్వాతంత్రపు హక్కుని, అలాగే అనేక హక్కుల్ని కాలరాసే కుట్ర ఈరోజు జరుగుతూ ఉన్నది. ఆర్టికల్ త్రీ సెవెంటీ దగ్గర నుంచి చూసుకుంటే త్రిబుల్ తలాక్, అలాగే పౌరసత్వ సవరణ చట్టం, యూనిఫామ్ సివిల్ కోడు, త్రిబుల్ తలాక్, హిజాబ్ మీద ఆంక్షలు, అజాన్ మీద ఆంక్షలు, ముస్లింల జీవన విధానం మీద ఆంక్షలతోటి ఈరోజు ముస్లింల హక్కుల్ని కాలరాసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మేము ఈ హక్కుల వేదికను ఏర్పాటు చేసుకొని ఈరోజు సదస్సు నిర్వహించుకున్నాం. ఆ సందర్భంగానే రాబోయే భవిష్యత్తు కాలంలో ఇట్లాంటి చర్యలకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా ఈ చర్యలు చేపడుతూ ఉందో దానికి వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది.